ఇక ఏలూరు జిల్లాలో మంజూరైనటువంటి పనులను నిర్దేశించినటువంటి సమయంలో పూర్తి చేయాలని MP Putta Mahesh Kumar అధికారుల్ని ఆదేశించారు. పనుల పర్యవేక్షణలో నిర్లక్ష్యం వహించేటువంటి అధికారులపైన చర్యలు ఉంటాయని పేర్కొన్నారు. కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ ఏలూరు MP Putta Mahesh Kumar అధ్యక్షతన నిర్వహించారు. అయితే ఈ సమావేశంలో శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. పలు అభివృద్ధి పనులపైన ప్రధానంగా చర్చించారు.
కరెక్ట్గా మీరు మెడిసిన్స్ ఇవ్వకుండా అసలు మెడిసిన్స్ అన్నీ కూడా ఎవరు చూస్తున్నారండి హాస్పిటల్లో? ఎవరండి డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎవరండి? అసలు ఏమనుకుంటున్నారండి? హాస్పిటల్లో మెడిసిన్స్ కూడా మీరు ఇవ్వాల్సిన మెడిసిన్లో కూడా ఇంతగానే గోల్మాల్ చేస్తే ఎట్లా అండి? మేము సీరియస్ అవుతామండి దీని గురించి. మేము వదిలిపెట్టాను. నేను నిజంగా చెప్తున్నా, ఎంక్వైరీ చేపిస్తాను దీని మీద. ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటాం ఈసారి. అసలు హాస్పిటల్లో మెడిసిన్స్ మీద కూడా ఏంటంటే అసలు అంత ఈజీగా కనపడుతున్నారు అందరు అధికారులు అందరు ఇక్కడ. కాదండి, మీరు ఒకసారి హాస్పిటల్లో మెడిసిన్స్ ఇస్తున్నారా సూపర్, మీకు తెలిసి ఉంటుందా కదండి? తెలీదా మీకు?
మెడిసిన్స్ వెళ్తున్నాయి లేదా?
కాదు సార్, మీరు సూపరింటెండెంటే కదా.
నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎంక్వైరీ
కాదండి, నేను కొంచెం గట్టిగా చెప్తున్నాను, మీరు don't mind. Government amount spend చేసి హాస్పిటల్ మెడిసిన్స్ ఇస్తుంటే హాస్పిటల్లో ట్యాబ్లెట్ కూడా దాన్ని కవర్ తీసిస్తున్నారంటే ఏంటి అర్థం అని అడుగుతున్నాను. అంటే హాస్పిటల్ ఇచ్చే మెడిసిన్స్ కూడా కరెక్ట్ మెడిసిన్స్ కాదా ఏంటి? ఎట్లా కనపడుతున్నారు ప్రజలంటే? ఎట్లా కనపడుతున్నారండి? ఏం చేయాలనుకున్నారు? ఒక హాస్పిటల్ కూడా మనం రన్ చేసుకోలేక హాస్పిటల్ మెడిసిన్స్ ఇచ్చే దాంట్లో కూడా మీరు వేరే రకంగా చేస్తుంటే ఏమనుకోవాలండి మేము? అంత ఈజీగా కనపడుతున్నారా? అసలు ఒక మెడిసిన్ మీరు ఒక మెడిసిన్ అని ఇట్లా కాదండి, ఇంకా విపరీతంగా చేస్తున్నారు. హాస్పిటల్ ఎన్నిసార్లు నేను చెప్తున్నా కూడా, హాస్పిటల్ మేము పర్సనల్గా చూస్తున్నామని చెప్తున్నా కూడా హాస్పిటల్లో ఏం చేయాలో అదే చేస్తున్నారు అసలు. And we are very serious about it అండి. కరెక్ట్గా మీరు మెడిసిన్స్ ఇవ్వకుండా అసలు మెడిసిన్స్ అన్నీ కూడా ఎవరు చూస్తున్నారండి హాస్పిటల్లో?